ఈరోజు మళ్ళీ నేను 2, 3, 3, 4 సంవత్సరాల క్రితం సుమారు వచ్చినప్పుడు, ఈ కోటి దీపోత్సవానికి వచ్చినప్పుడు vemulawada రాజరాజేశ్వర స్వామి కళ్యాణోత్సవం అలాగే ఊరేగింపు ఉత్సవం నేను చూసినప్పుడు చాలా అంటే చాలా సంతోషమైంది. కైలాసంలోనూ ఉన్నట్లు ఇక్కడ వేదిక తయారు చేశారు. అలాగే మహాలింగం ఇవన్నీ ఎంత చెప్పినా కూడా చాలా తక్కువనే. అలాగే vemulawada రాజరాజేశ్వర స్వామి ఈరోజు మళ్ళీ కళ్యాణోత్సవం చూసి, ఊరేగింపు ఉత్సవం చూసి మళ్ళీ చాలా సంతోషమైంది. ఇలాంటి భాగ్యాన్ని రామాదేవి గారు మనకు మళ్ళీ ఇచ్చారని ఈ సందర్భంలో చెప్తూ, మనకు వేదవ్యాస మహర్షులు పురాణంలో ఏం చెప్పారంటే, ఈ కార్తీక దీపం, karthika masam చాలా విశేషమైనది. ఈ మాసంలో శివారాధన చేయాలని చెప్తూ మనమందరూ కూడా ఇక్కడ శివారాధన చేసేది మనం చూస్తాము. ఇలాగే ఈ కోటి దీపోత్సవ వేదికపై చాలా శివలోకమే హిమాలయంలాగే ఇక్కడ తయారు చేసుకొని శివుని మహామూర్తిని ఇక్కడ పెట్టుకొని చాలా ఆలయాలు కూడా ఈ సంవత్సరం తయారు చేశారు. పురాణాల్లో వేదవ్యాస మహర్షులు ఏం చెప్పారంటే, శివుడు.